ఒక చిన్న పల్లెటూరిలో అనన్య తన తమ్ముడు రాహుల్తో కలిసి అమ్మమ్మ ఇంట్లో నివసించేది. వాళ్ల తల్లిదండ్రులు చిన్నప్పుడే కన్నుమూశారు. అనన్య ఓ బాధ్యతగల అక్క, తమ్ముడి కోసం తానేం త్యాగమైనా చేస్తూ ఉండేది. ఒకరోజు రాహుల్ ఆడుతూ పక్కనున్న చిన్న చెట్టుని దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఓ వృద్ధుడు కాలినడకన కూర్చున్నాడు. అతను ఎవరో తెలియదు, కాని చాలా నిరాశగా ఉన్నాడు. అతని పేరు రామయ్య. అనన్య రాహుల్ వెతికుకుంటూ అక్కడికి వచ్చింది. రామయ్యను చూసి తొలిసారి భయపడ్డా, తర్వాత మాట్లాడి అతను మంచివాడని అర్థమైంది. అప్పటినుంచి ప్రతిరోజూ వారు ఆయన దగ్గరకు వెళ్లి కథలు చెప్పించేవారు. అలా వారి మధ్య బంధం పెరిగింది. రామయ్య గారు అసలు తమకు కుటుంబం లేదని చెప్పారు. అనన్య వారి జీవితంలో వెలుగు తీసుకొచ్చింది. పండుగ రోజు రామయ్య గారిని వాళ్ల ఇంటికి ఆహ్వానించి, పూలతో అలంకరించి, పచ్చడి అన్నం పె తర్వాత రామయ్య గారు అనన్యను చూసి ఇలా అన్నారు: నీ ఉనికి నా జీవితంలో ఓ చెట్టు నీడలా ఉంది అమ్మా. నన్ను మరలా జీవించాలనిపించేలా చేశావు.